పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సి తొలిసారిగా ఆన్లైన్ ఎగ్జామ్ మార్చి నాలుగు నుంచి దరఖాస్తుల స్వీకరణ. గతంలో అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవద్దు. త్వరలో రాత పరీక్ష తేదీల ప్రకటన. నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ఫోటో చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ను ప్రభుత్వం జారీ చేసింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ను సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో విడుదల చేశారు. మార్చి నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వరకు డిఎస్సి దరఖాస్తులను స్వీకరిస్తారు. దరఖాస్తు రుసుం వెయ్యి రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు పట్టణాలలో ఆన్లైన్లో పరీక్షలను నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన తేదీలను సర్కారు త్వరలో ప్రకటించనుంది. గతంలో దరఖాస్తు చేసిన వాళ్ళు మళ్లీ చేయాల్సిన అవసరం లేదని కొత్త డిఎస్సికి వాటిని పరిగణలోనికి తీసుకోనున్నారు. గతేడాది సెప్టెంబర్ ఆరున ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో జారీ చేసిన డిఎస్సి ప్రకటనను రద్దు చేస్తూ నిన్న రాత్రి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పోస్టులను అదనంగా పెంచి తాజాగా నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. ఇక్కడ దరఖాస్తు ఫీజుకు సంబంధించి చూస్తే మార్చి నాలుగు నుంచి దరఖాస్తుల స్వీకరణ, ఏప్రిల్ మూడు చివరి తేదీ. దరఖాస్తు ఫీజు వెయ్యి రూపాయలుగా నిర్ణయించారు. దీన్ని ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. గతంలో దరఖాస్తు చేసుకున్న మళ్ళీ దరఖాస్తు చేసుకోవద్దు. ఒకవేళ అప్లికేషన్ చేసి ఉంటే మాత్రం అప్లికేషన్ మళ్ళీ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఆన్లైన్ పరీక్ష తొలిసారిగా డిఎస్సిని C B T C B R T computer based written test పద్ధతి ద్వారా ఎగ్జామ్ నిర్వహించనున్నారు. ఇందుకోసం పదకొండు సెంటర్లు ఏర్పాటు చేశారు. ఈ పదకొండు సెంటర్లు ఏవేవి అనేది కూడా ఇక్కడ చూసుకోవచ్చు. మామ్నార్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి. ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించి కూడా చూసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి నలభై ఆరు సంవత్సరాల మధ్య వయస్సు అర్హులు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్లకు ఐదేళ్ల సడలింపు ఉంటుంది. వికలాంగులకు పదేళ్ల వరకు సడలింపు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కు మూడేళ్ల సడలింపు, ఐదేళ్ల కన్నా ఎక్కువ సర్వీసు ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు దరఖాస్తులకు అర్హులు. ఇక పోస్టుల వివరాలు చూసుకుంటే ఎస్జిటికి సంబంధించి అంటే సెకండరీ గ్రేడ్ టీచర్లకు సంబంధించి ఆరు వేల ఐదు వందల ఎనిమిది పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏకి సంబంధించి రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు, లాంగ్వేజ్ పండిట్కి సంబంధించి ఏడు వందల ఇరవై ఏడు పోస్టులు. ఈ లాంగ్వేజ్ పండిట్ అంటే హిందీ ఉంటుంది, మరాఠీ ఉంటుంది, కన్నడ ఉంటుంది, తెలుగు ఉంటుంది. ఈ లాంగ్వేజ్కి సంబంధించి పీఈటీలకు సంబంధించి నూట ఎనభై రెండు పోస్టులు. ఇక ప్రత్యేక కేటగిరీలకు సంబంధించి రెండు వందల ఇరవై స్కూల్ అసిస్టెంట్లు, ఏడు వందల తొంభై ఆరు ఎస్జిటీలు. ఎగ్జామ్స్ డేట్స్ అయితే ఇంకా డిసైడ్ చేయలేదు. ఆ డేట్స్ అయితే ఖచ్చితంగా మళ్ళీ అనౌన్స్ చేస్తామనేది ఇవ్వడం జరిగింది. దానికోసం కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా అయితే పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డిఎస్సి ఇది మెయిన్.
ఇలాంటి మరిన్ని విషయాల కోసం డిఎస్సికి సంబంధించిన ఎవ్రీ అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి. పక్కన ఒక గంట వస్తుంది, ఆ గంటను కూడా నొక్కండి. Thank you.